Mahesh Babu, Rajamouli కాంబోలో SSMB 29 అనే వర్కింగ్ టైటిల్తో ఒక మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ షూటింగ్ హైదరాబాద్ శివారులలో ఉన్న అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతున్నట్లు సమాచారం. ఈ చిత్రానికి సంబంధించి షూటింగ్ సమయంలో ఎటువంటి ఫోటోలు బయటకు రాకుండా చిత్ర యూనిట్ చాలా జాగ్రత్త పడుతున్నారంట. Mahesh Babu తో సహా ఎవ్వరూ సెట్లోకి ఫోన్ తీసుకురాకూడదు అంట. చిత్ర యూనిట్ అందరితో నాన్ డిస్క్లోజ్ అగ్రిమెంట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఎవరైనా తెలియకుండా షూటింగ్ ఫొటోస్ గాని వీడియోస్ గాని తీస్తే భారీ మూల్యం చెల్లించాల్సిందే అని చిత్ర యూనిట్ పేర్కొంది. Rajamouli గారు ఏదో పెద్దగానే ప్లాన్ చేస్తున్నారు. షూటింగ్ స్టార్ట్ అయిన వెంటనే Mahesh Babu గారి పాస్పోర్ట్ లాక్ చేశారు. ఇప్పుడు మొబైల్ ఫోన్. SSMB 29 movie కోసం Rajamouli గారు చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఎందుకంటే భారీ బడ్జెట్ మూవీ, అందులోనూ భారీ క్యాస్ట్ అండ్ క్రూ కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. SSMB 29 మూవీని దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. KL Narayana గారు ఈ మూవీని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. SSMB 29 మూవీపై ప్రేక్షకులలో భారీ అంచనాలు ఉన్నాయి. RRR release తర్వాత దాదాపు 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకొని ఈ మూవీ స్టోరీని సిద్ధం చేశారు. యాక్షన్ అడ్వెంచర్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న చిత్రం ఇది. ఈ మూవీలో Mahesh Babu సరసన బాలీవుడ్ బ్యూటీ Priyanka Chopra గారు నటిస్తున్నారు. చూడాలి మహేష్ అండ్ Rajamouli కాంబో ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.